సో ఈ రోజు మనం చూసుకున్నట్లయితే గ్రూప్ వన్కి సంబంధించి విచారణ అయితే మరొకసారి అయితే జరిగింది హైకోర్టులోని. ఏదైతే ఇటీవల గ్రూప్ వన్కి సంబంధించి రద్దు చేయాలని చెప్పేసి లోయర్ బెంచ్ అయితే ఇచ్చిందో దానికి సంబంధించి మరొకసారి వాదనలు అయితే వినిపిస్తున్నారు కదా. ప్రభుత్వం అయితే కౌంటర్ దాఖలు చేసింది, దానికి సంబంధించి విచారణ అయితే జరిగిందనమాట. సో ఏం చెప్పారని చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించిన గ్రూప్ వన్ పరీక్ష రద్దు విషయంలో ఏపీ ప్రభుత్వ అప్పీల్ పిటిషన్పై ఈరోజు హైకోర్టులో విచారణ జరిగింది. సింగిల్ బెంచ్ ఇచ్చిన ఆదేశాలను డివిజనల్ బెంచ్లో సవాల్ చేసింది ఏపీపీఎస్సీ అనమాట. అయితే ఈ పిటిషన్పై ఈ నెల ఇరవై ఒకటో తేదీన కీలక ఆదేశాలు ఇచ్చిన high court ఈ రోజు విచారణ జరపాల్సి ఉండగా తదుపరి విచారణ వచ్చే నెల పద్దెనిమిదికి అయితే వాయిదా వేసింది. ఇప్పటికే ఉద్యోగాల్లో ఉన్నవారు తదుపరి ఆదేశాలు వచ్చే వరకు కొనసాగుతారని గతంలోనే high court ఆదేశాలు అయితే ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఇక ఈ నెల ఇరవై ఒకటో తేదీన గ్రూప్ వన్ పరీక్ష రద్దుపై ap high court కీలక ఆదేశాలు జారీ చేసింది. గతంలో సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పుపై తాత్కాలిక స్టే విధిస్తూ ప్రస్తుతం ఉద్యోగాల్లో ఉన్నవారు యథావిధిగా కొనసాగుతారని డివిజనల్ బెంచ్ స్పష్టం అయితే చేసింది. ఇదే సమయంలో ఏపీపీఎస్సీ దాఖలు చేసిన పిటిషన్పై తదుపరి విచారణ ఇరవై ఏడుకు వాయిదా వేసింది. అంటే ఈ రోజుకైతే అయింది. ఈ రోజు వాయిదా వేయగా ఈ రోజు విచారణను మరొకసారి అంటే విచారణను మరోసారి వచ్చే నెల పద్దెనిమిదో తేదీకి వాయిదా వేస్తున్నట్లయితే పేర్కొన్నారన్నమాట. సో ఈ విధంగా గ్రూప్ వన్ రద్దుకు సంబంధించి హైకోర్టులో ఈ విధంగా అయితే వాదనలు అయితే జరిగినాయి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.